ఇక్కడికి ట్రైలర్ తీసుకొచ్చి ఫస్ట్ మీకే చూపించడం నాకు ఎంతో ఆనందం ఉంది ఎందుకంటే ఈ తండేలు ప్రయాణం స్క్రిప్ట్ లోయ్యే ముందు ఫస్ట్ వైజాగ్ లోనే మొదలైంది మేము వైజాగ్లో అడుగుపెట్టి ఆ తర్వాత శ్రీకాకుళంకి వెళ్ళి అక్కడ ఉన్న అందరితో టైం స్పెండ్ చేసి వాళ్ళ లైఫ్ ఏంటి వాళ్ళ ఛాలెంజెస్ ఏంటి వాళ్ళు ఎలా ఉంటారు వాళ్ళు తినే ఏంటి అన్నీ కనుక్కొని ఆ తర్వాత వైజాగ్ వచ్చి ఇక్కడ లో తిరిగి ఆ తర్వాత సముద్రంలోకి వెళ్ళి ఏటం చూసి నేర్చుకొని ఆ తర్వాత నాకు రోజు క్యారెక్టర్ గురించి క్లారిటీ వచ్చింది సో ఇక్కడ వచ్చిందో పోతే ఈ తండ్రి రాజు క్యారెక్టర్ ఉండేది కాదు సో థ్యాంక్ యూ సో మచ్ ఈ థ్యాంక్స్ లో చాలా మందికి థ్యాంక్స్ చెప్పాలి ఈ విషయంలో ఇక్కడ ఫస్ట్ వేదిక మీద ఉన్న మా టీం అందరికి కార్తీక్ థ్యాంక్ యూ ఫర్ వండర్ఫుల్ స్టోరీ ఆఫ్ బ్రాడ్కాస్ట్ అలాగే పానుగారు సత్య గారు థ్యాంక్ యూ అండ్ మన పుష్ప్ గారు నిజంగా లాస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్ నా లైఫ్లో నిజమైన తండేలు ఆయనే చివరికి వచ్చేసరికి నేను ఇంకో సినిమా ఆయన లేకుండా నేను ఎలా చేస్తానా అని ఒక ఫీలింగ్ వస్తుంది నాకు ఆయన ఈ సినిమాలో ఆయన ఇన్వాల్వ్మెంట్ అంతా ఆయన ఇన్పుట్స్ ఏదైనా ఆయన గైడెన్స్ నిజంగా నేను లైఫ్ లాంగ్ ఐటీ ఇండి వారు థ్యాంక్ యూ సో మచ్ అండ్ వైజాగ్ విషయం వస్తే మీ అందరికీ ఎన్నోసార్లు చెప్పాను ఏ సినిమా రిలీజ్ తర్వాత ఫస్ట్ వైజాగ్ లో టాక్ ఏంటనేది కనుక్కుంటాను ఎందుకంటే వైజాగ్ లో సినిమా సినిమా అండ్ వైజాగ్ ఎంత క్లోజ్ అంటే నేను వైజాగ్ అమ్మాయిని ప్రేమించి తెలియజేసుకోవడం ఇప్పుడు నా ఇంట్లో కూడా వైజాగ్ ఉంది ఇంట్లో కూడా రూలింగ్ పార్టీ వైజాగ్ సో బ్రదర్స్ ఒక చిన్న రిక్వెస్ట్ తండీ సినిమాకి వైజాగ్ లో కలెక్షన్ షేక్ అయిపోవాలి ప్లీజ్ నేను సినిమాకి ఏం చెప్పాలంటే చంద్రుండేటి గారు ఈ సినిమా స్టార్ట్ చేసే ముందు నాకు ఒక డైలాగ్ చెప్పారు నేను ఆ డైలాగ్ పట్టుకున్నా గత ఎంతట్లో ఈ పాట ఇవి తప్పేదే లేదే ఫిబ్రవరి ఏడవ తారీఖు రాజులమ్మ జాతర నానా మన కింద చెప్తూ ఉంటారు వస్తున్నాం కొడుతున్నామని పండేవి రాజు స్థాయిలో చెప్పాలంటే గురిలో కొట్టేస్తున్నాం థ్యాంక్ యూ సో మచ్ నవ్ కాదు ముఖ్యాలి కదా రాలేట్ పోయింది కాబట్టి కంప్లీట్ గా ఉంటుంది వచ్చేస్తున్నా లేదా వచ్చేస్తున్నా కదా థ్యాంక్ యూ సో మచ్